ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఏడు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbharasi వారికి ఈ రోజు అంతంత మాత్రంగా ఉంటుంది. ముఖ్యంగా చేసే పనులన్నీ కూడా ముందుకు సాగవు. అవమానాలను ఎదుర్కొంటారు, ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మనసులో ఆందోళన ఉంటుంది. ప్రధానంగా Kumbharasi ఆడవారు ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. శత్రుభయం ఉంటుంది. భూ సంబంధమైన విషయాల నిమిత్తంగా మీ ఆస్తి వ్యవహారాలకి సంబంధించిన చికాకులు అధికమయ్యే అవకాశం ఉంది. ఇంకా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుటివారు లేదా అధికారుల నుండి ఇబ్బందులు తలెత్తుతాయి. విద్యార్థులు కూడా ఈ రోజు చాలా శ్రద్ధగా చదవాలి. సమయాన్ని అస్సలు వృధా చేయకూడదు, లేదంటే భవిష్యత్తు పాడయ్యే అవకాశం ఉంది. మానసిక ఆనందం అంతగా ఉండదు. అకారణంగా వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది. భార్య పిల్లల యొక్క అనారోగ్య సమస్యలు ఈ రోజు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. నమ్మిన వ్యక్తులు మోసం చేసే అవకాశం ఉంది. ఇంకా ఉద్యోగ పరంగా కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. మాట పట్టింపులు అనేవి ఏర్పడతాయి. మీరు చేయవలసిన పనుల్లో ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. మానసిక సంఘర్షణ ఉంటుంది. ముఖ్యంగా Kumbharasi వారు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో చికాకులు ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా వ్యాపారంలో పెట్టుబడుల పట్ల చాలా శ్రద్ధతో జాగ్రత్తగా ఉండాలి. అనుభవజ్ఞుల సలహాల్ని తీసుకోవాలి. మొత్తం మీద Kumbharasi వారు ఈ రోజు ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక Kumbharasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఏమైనా ఇబ్బందుల్ని అధిగమించడానికి మరిన్ని అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించండి మరియు పేదలకి దాన ధర్మాలు చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.